హలో హాయ్ ఫ్రెండ్స్, ముందుగా అందరికీ నమస్కారం అండి. చూస్తున్నారు కదా ఈరోజు ఏంటి రెండు గిన్నెలు పట్టుకొచ్చింది అనుకుంటున్నారా? సింపుల్గా ఇంట్లోనే బూందీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. దానికి వచ్చేసి ఇగోండి శనగపిండి అయితే మంచిగా జల్లించి పెట్టాను. ఇది వచ్చేసి రెండు కప్పులు తీసుకుంటున్నానండి. పిండి ఎప్పుడైనా జల్లించి తీసుకు తీసుకుంటే మనకి ఎలాంటివి ఉన్నా పోతాయండి. ఇంకా మనం ఇలా అడిచి పట్టించుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. ఇదిగోండి రెండు కప్పులు అయితే తీసుకున్నాను. అలానే దాంట్లోకి వచ్చేసి బియ్య పిండి అయితే తీసుకుంటున్నాను. ఇది ఆప్షనల్ అండి, మీరు వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేనైతే ఒక రెండు స్పూన్లు యాడ్ చేశాను. కొంచెం అంటే కొంచెమే బేకింగ్ సోడా అండి. అలానే కొంచెం సాల్టు, కొంచెం పసుపు అండి, కలర్ కోసం అయితే యాడ్ చేస్తున్నాను. బియ్యం పిండి లేకపోయినా చేసుకోవచ్చు, ఏం కాదు. పసుపు అయినా మీ ఆప్షనల్ అండి, వేసుకోవచ్చు వేసుకోకపోవచ్చు. ఇది ఒక్కసారి కలుపుకొని కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ కలుపుకుందామండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. బయట స్వీట్ షాప్లో తెచ్చుకుంటాం కదా, అలానే టేస్టీగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇదైతే మంచిగా కలుపుకున్నాం కదా, అంత గట్టిగా కాదు అంత పలచగా కాదండి, ఇలా ఉంటే సరిపోతుంది. ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇది అయిపోయింది కదా, పక్కన పెట్టుకొని ఆయిల్ అయితే పెట్టుకుందామండి. బాండ్లు అయితే పెట్టానండి. మేము పల్లి నూనె ఇంట్లో పల్లి నూనె కుసుమ నూనె వాడతాము. ఇలాంటివి ఏమైనా డీప్ ఫ్రై చేయాలనుకుంటే గోల్డ్ డ్రాప్ తెచ్చుకొని వాడతామండి. మేము ఆయిల్ అయితే మన వంటకైతే మటుకు ఖచ్చితంగా పట్టించుకొచ్చుకుంటామండి. ఎప్పుడు ఒకటే వాడము. ఒకటి ఇప్పుడు పల్లి నూనె వాడామనుకోండి, నెక్స్ట్ నువ్వుల నూనె, కుసుమల నూనె, తెల్ల కుసుమలు అట్లా మారుస్తూ మారుస్తూ వాడుతూ వాడుతుంటాం అనమాట. కొంచెం టైం పడుతుందండి ఆయిల్ కాగడానికి. ఆయిల్ మంచిగా కాగాలి. ఇలాంటి బూందీ చేసే గరిటె దొరుకుతుంది మార్కెట్లో, ఇది ఆన్లైన్లో కూడా దొరుకుతుంది. వంద రూపాయలు అలా నూట ఇరవై ఉంటుందండి. నూనె అయితే కాగింది. ఇదిగోండి బూందీ అయితే రౌండ్గా అంత బాగా వచ్చింది కదా. ఇదిగోండి ఇది ఇలా కాలితే సరిపోతుంది. మరి ఎక్కువ ఫ్రై అయినా బాగోదు, అలానే మెత్తగున్నా సరిపోదండి.
అలానే మిగతాది మిగతాదంతా చేసుకుందాము. ఇలానే సేమ్ ఇలానే మిగతాదంతా చేసుకుందామండి. మనకి పలచనైన బూందీ రౌండ్గా రాదండి, తోకలు తోకలుగా వస్తుంది. అండి ఇవైతే అయిపోయింది కదా, ఇవి పక్కన పెట్టేసుకొని దీంట్లోకి పల్లీలు ఇవన్నీ ఫ్రై చేసుకుందాము. జీడిపప్పు ఉంటే జీడిపప్పు కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. నా దగ్గర లేదు, నేను వేయలేదు. ఇవ్వండి, ఇవైతే అయిపోవచ్చినాయి. ఇవ్వండి, ఇవి దోరగా మంచిగా ఫ్రై అయినాయి కదా. వెల్లుల్లిపాయలండి దంచి వేయండి, లేకపోతే టాప్ మనకి పేలిపోతాయి అంతే, మొహము బాండ్లి అంతా బయట ఉంటుంది. సరిపోతుంది, తీసేద్దాం. కరివేపాకు కూడా వేద్దాము. కరివేపాకు అండి పచ్చిది కదా, వేసాక టప్ టప సౌండ్, అందుకే ఆ చూపించలేదు. ఇప్పుడు దీంట్లో కారం అవన్నీ వేసుకుందాము. ఇదిగోండి కారం టేస్ట్ సరిపడా. మనం ఆల్రెడీ సాల్ట్ యాడ్ చేసాము, జస్ట్ కొంచెం అంటే కొంచెం యాడ్ చేద్దామండి. అలానే జీలకర్ర ధనియాలు దోరగా ఫ్రై చేసి చేసుకున్న పొడి అండి, జీలకర్ర ధనియాల పొడి. ఇవన్నీ మంచిగా మిక్స్ చేసుకుందాము, కలుపుకుందాము. దీంట్లో పుట్నాలు కూడా వేసుకోవచ్చండి, కానీ నేను వేయలేదు. ఇవన్నీ మనం వేసినవన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయి. ఎంత మంచిగా వచ్చిందో కదా, చాలా బాగా అయితే వచ్చింది. ఇంట్లోనే ఎంత ఈజీగా ప్రిపేర్ చేసానో చూస్తున్నారు కదా. రోజు కొంచెం తిన్నా టెన్ డేస్ వస్తుంది ఫ్రెష్గా. ఈ స్టైల్లో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends.